ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా దేవర ఫీవర్ నడుస్తుంది. రిలీజ్ టైం దగ్గర పడుతున్న కొద్దీ అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. గత ఆదివారం నాడు గ్రాండ్గా దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించడానికి మేకర్స్ అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ క్లోజ్డ్ ఆడిటోరియం కావడం, ఊహించిన దానికంటే తారక్ అభిమానులు పోటెత్తడంతో ఫంక్షన్ దగ్గర యుద్ధ వాతావరణం నెలకొంది. కొందరినే లోపలికి పంపివ్వడంతో మిగతా ఫ్యాన్స్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దాంతో పరిస్థితి చేదాటిపోతుందని గ్రహించిన అధికారులు మేకర్స్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. దాంతో తారక్ అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఇదిలా ఉంటే దేవర ఎఫెక్ట్తో పుష్పరాజ్ ముందే జాగ్రత్త పడుతున్నట్లు తెలుస్తోంది. మరి దేవరను చూసి ఏ విషయంలో పుష్పరాజ్ జాగ్రత్త పడుతున్నాడు? Man of masses junior NTR September 27న box ఆఫీస్ను షేక్ చేయడానికి రెడీ అవుతున్నాడు. కొరటాల శివ దర్శకత్వంలో రాబోతున్న ఈ మూవీ కోసం తారక్ ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ ఎంతో ఆతురతగా ఎదురుచూస్తున్నారు. భారీ అంచనాల నడుమ రాబోతున్న దేవర రిలీజ్కు ముందే రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతూ దూసుకెళ్తోంది. ఏపీ, తెలంగాణలో పలు చోట్ల బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. ప్రసాద్ ఐమాక్స్లో అయితే నిమిషాల్లోనే టికెట్స్ అన్ని హాట్ కేకుల్లో అమ్ముడుపోయాయి. కాగా ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు కావడంతో ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. ఇక దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు ఎఫెక్ట్తో ముందే మేల్కొంటున్నాడు pushpa 2 మేకర్స్. తమ సినిమా విషయంలో ఇలా జరగకూడదని pushpa 2 మేకర్స్ ముందే ప్లాన్ చేస్తున్నారు. ఎలాంటి సెక్యూరిటీ సమస్యలు తలెత్తకుండా ఇప్పటి నుంచే బన్నీ అండ్ కో జాగ్రత్త పడుతున్నారు. ఫ్యాన్స్ను నిరాశపరచకుండా ఈ విషయాన్ని నిర్మాత రవిశంకర్ చెప్పుకొచ్చాడు. కాగా ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న pushpa 2 డిసెంబర్ 6న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు విషయానికి వస్తే తొలుత ఈ ఈవెంట్ను ఓపెన్ ఏరియాలో నిర్వహించడానికి ప్రణాళికలు వేశారు. కానీ ప్రభుత్వం నుంచి అనుమతులు రాకపోవడంతో నోవాటెల్కి షిఫ్ట్ చేశారు. కానీ తారక్ ఫ్యాన్స్ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఊహించని విధంగా పోటెత్తడంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ కాస్త రద్దయింది. ఇక ఇది చూసిన pushpa 2 మేకర్స్ జాగ్రత్త పడుతున్నారు. మరి దేవర పరిస్థితిని చూసి ముందే మేల్కొన్న పుష్పరాజ్ పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.